రే, ఆ అమ్మాయి నన్నే చూస్తుందిరా.
పాగలే షాయద్.
ఏ చుబ్బే,
హాయ్.
వెనక్కి.
అరే,
ఆ అమ్మాయి నన్నే హగ్ చేసుకోవడానికి వస్తుంది.
నీ పొట్టి షారుకు నువ్వు.
ఓయ్,
ఇప్పుడు ఈ అమ్మాయిని పడేయాలంటే ముందు ఆ బర్గర్ క్వీన్ని పడేయాలరా.
అంతే అంటావా?
సో
సరే.
క్యూట్.
నీతో చిన్న పని పడింది.
ఏం పని?
అది మేఘనాకేమంటే ఇష్టం?
అబ్బాయిల మీద నీ ఒపీనియన్ ఏంటి?
అమ్మాయిల అందాల గురించి మాట్లాడే అబ్బాయిలను చూస్తే నాకు చంపేయాలంత కోపం వస్తుంది.
అబ్బో,
డీసెంట్గా ఉండే అబ్బాయిలంటేనే నాకు చాలా ఇష్టం.
అది అందంగా ఉంటుందని కాన్ఫిడెన్స్ ఎక్కువ.
న్యాచురల్లీ.
నువ్వు వెళ్ళి దాన్ని పొగుడు, సచ్చినట్టు ప్రేమించేస్తుంది.
అంతే కదా? నువ్వు ఇది పట్టుకోరా, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఎల్లెల్లు, నీకుంటది.
सिर्फ बर्गर ही खाते, पानी पीते कभी कभी, नहीं पीते, खाओ खाओ।
హాయ్ మేఘనా. ఏ
ఎందుకొచ్చావు? మళ్ళీ ఈక్వల్స్ టు MC square అని చెప్పడానికి వచ్చావా?
ఆహాహా, అదేంటో నాకు తెలుసు.
ఏంటి?
నీ ఈమెయిల్ పాస్వర్డ్ కదా?